ఆయన్ని ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. ఏడ్సావులే, నన్ను చంపే ఛాన్స్ నీకు వచ్చినా నాకంటే ముందు నువ్వు చేస్తావు నా చేతుల్లో అంటూ తన చేతి పిడికిలు బిగించి మరీ చెప్పాడు రామ్. మనసులో కూడా తిట్టుకోనివ్వా? అస్సలు తిట్టుకోనివ్వను అని ఇద్దరు గొడవ పడుతూ కారెక్కారు. రామ్ మాటలకి చంపేయాలన్నంత కోపం వస్తుంది సీతకి. చ, నేను షూటింగ్కి వెళ్ళటం ఏంటి కర్మ కాకపోతే. అది నేను అనాలే, నువ్వు కాదు. నా టైం బాగోక నాతో పాటు నిన్ను తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది షూటింగ్కి. లేదంటే చూడు నీ మాటలు ఆ చూపు అన్నీ ఎప్పుడు చూసినా నన్ను తిడుతున్నట్టే ఉంటుంది. ఉండటం ఏంటి తిడుతుంటే నిన్ను అంటూ కోపంగా చూసింది సీత. నీ అందమైన ఫేస్కి అంత సీన్ లేదు కానీ కామ్గా కూర్చో, లేదంటే కారులో నుంచి గెంటి పడేస్తాను. నువ్వు అన్నంత పని చేసినా చేస్తావు. ఏం చేయను, నీకు నేను ఒక పనిదానిలా కనిపిస్తున్నాను. టైంకి ఫుడ్ పెట్టాలి, పెడితే తింటావు, లేకపోతే నన్ను తింటావు. నీ కోపం వస్తే నేను భరించాలి, కష్టం వచ్చినా నేనే భరించాలి. అంతేకాదు నాకు ప్రేమ వచ్చినా కూడా నువ్వే నన్ను భరించాలి. నేనా? నేనెందుకు భరిస్తాను? తప్పదే, నీ భర్తను కదా. నువ్వు మాటి మాటికి అలా అనకు, నాకు కోపం వస్తుంది. అంటానే అంటాను, ఎన్నిసార్లైనా అంటాను, ఎక్కడైనా అంటాను అంటూ కారు ఆపి సీతను చూశాడు. అప్పటికే కోపంతో మండిపోతుంది సీత. ఏంటా చూపు? ఎంతో మెల్లగా అన్నాడు అతను. నా ఇష్టం, నేను ఇలానే చూస్తాను, కానీ నేను కారులోనే ఉంటాను, షూటింగ్ ప్లేస్కి రాను. ఓవర్ యాక్షన్ చేయకు, మూసుకొని రా, లేదంటే కార్ డోర్స్ అన్నీ లాక్ చేసి నిన్ను వదిలేసిపోతాను. డే అంతా ఇక్కడే తగలెడతావు. అన్నంత పని రామ్ చేస్తాడని సీత గ్రహించి వెంటనే కారు దిగింది. రామ్ చిన్నగా నవ్వుకుని షూటింగ్ ప్లేస్కి వెళ్ళాడు. అతని వెనకే నడుస్తున్న సీత ఆలోచిస్తూ చుట్టూ చూసింది. ఏంటి సీత, వీడు నిన్ను తీసుకొని వచ్చాడా షూటింగ్కి? అన్నయ్య నువ్వెప్పుడొచ్చావు? వెళ్ళలేదా ఆఫీస్కి? లేదుమా, రామ్కి షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు నేను ఆఫీస్కి వెళ్ళను. ఎందుకన్నయ్యా? నిన్ననే వాడి మీద అటాక్ జరిగింది. ఏంటి? నమ్మలేక అడిగింది సీత. అవును, ఎవరో ఒక వ్యక్తి ఇలానే షూటింగ్ జరుగుతుంటే సైలెంట్గా వచ్చి రామ్ని అటాక్ చేశాడు. శౌర్య మాటలు విని ఆశ్చర్యపోయింది సీత. కానీ ఎవరన్నయ్యా? అదే తెలియటం లేదు. ఎంత ప్రయత్నించినా వాడి కోసం చిన్న క్లూ కూడా దొరకడం లేదు. ఆయనకి శత్రువులు కూడా ఉన్నారా? వాడికి వాడే శత్రువు. శౌర్య మాటలకి ఏం అర్థం కాక చూసింది. అన్నయ్య, నాకు తెలిసినంత వరకు వాడికి ఎవరు శత్రువులు లేరుమా. అందరికీ మంచి చేస్తాడు, కానీ నీ విషయంలోనే వాడు అలా చేశాడు. కానీ రామ్ బంగారం రా, నా ఫ్రెండ్ అని చెప్పటం లేదు, కానీ వాడి మనసు చాలా సున్నితత్వం. ఎక్కువ బాధ వచ్చినా తట్టుకోలేడు. తనలో తానే కుమిలిపోతాడు, కానీ ఆ బాధని ఎవరితోనూ పంచుకోడు. సంతోషం వచ్చినా అంతే, చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. ఎవరికైనా కష్టం వచ్చినా వాడే ముందుంటాడు. అలాంటిది వాడు ఎవరిని చంపాలని చూస్తున్నారో అర్థం కావటం లేదు. శౌర్య మాటలు విని సీత ఆలోచిస్తూ రామ్ వైపు నుంచి చూసింది. డైరెక్టర్ చెప్తున్న సీన్ వింటూ ఒక్కసారిగా సీతను చూసి కన్ను కొట్టాడు. అతను చేసిన పనికి ఆలోచనలో ఉన్న సీత ఒక్కసారిగా ఉలిక్కిపడి రామ్ని కోపంగా చూసింది. అప్పటికే అతని పెదవులపై చిరుమందహాసం, కళ్ళల్లో చిలిపితనం చూసిన సీత ఎందుకో ఫేస్ని పక్కకు తిప్పుకుంది. సీత, చెప్పన్నయ్య, ఎదురుగా రూమ్ ఉంది కదా, అదా నువ్వు అక్కడే ఉండు షూటింగ్ అయ్యేంత వరకు. సరే అన్నయ్య, కానీ నిన్నొకటి అడగనా? ఏంటి మా? నన్ను ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చింది వాడే, నిన్ను కావాలని తీసుకొని వచ్చాడు, నీ మీద కూడా అటాక్ చేస్తారని, అందుకే లోపలుండు, ఏమైనా అవసరమైతే ఫోన్ చేయి. సరే అన్నయ్య అని ఎదురుగా ఉన్న మేకప్ రూమ్కి వెళ్ళి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది సీత. అందుకేనా ఈయన చేతికి గాయమైంది? అయినా ఈయన్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఏంటి తెగ సైట్ కొడుతున్నావు అంటూ లోపలికి వచ్చి డోర్ లాకేశాడు రామ్. అతను లోపల రాగానే నువ్వేంటి ఇక్కడ? షర్ట్ బటన్ విప్పుతూ ముందుకు అడుగులు వేస్తుంటే ఏయ్ ఏం చేస్తున్నావు అంటుంది. నీకు తెలీదా ఏం చేస్తాను అని షర్ట్ విప్పి సీత దగ్గరకు వచ్చి ఆమె ఎటూ కదలకుండా రెండు చేతులు చైర్కి ఆనించి, ఏంటా చూపు, నాకు భయంగా ఉంది, మీరు దూరంగా ఉండండి అంటుంది. నాకు చాలా భయంగా ఉంది సీత. ఎందుకు? అందాల రాక్షసితో బయటికి వచ్చాను కదా అందుకు. రామ్ గారు సన్నగా నవ్వుతూ ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? మామూలుగానే చూశాను, ఆ లుక్ మామూలుగా అనిపించలేదు నాకు, మరి ఏదో అనిపించింది. ఏమనిపించింది? రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది సీత. ఏమనిపించిందంటే నువ్వు నన్ను, నేను నిన్ను బాగా ఆ బాగా ఏంటి సైలెంట్గా ఉన్నావు చెప్పు అని సీత కోపంగా చూసింది. అసలు అతను తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలన్నంత ఆతృత. వెంటనే ఆమె చేతిని పట్టుకుని విసురుగా పైకి లేగి ఆ గ్యాప్లోనే అతని చైర్లో కూర్చొని సీతను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. క్షణకాలంలో జరిగిన సీతకి సీత భయంగా చూసింది. ఏంటా చూపు? షూటింగ్ అన్నారు కానీ ఏంటి మీరు చేస్తుంది? చాలా రోజులైంది పిల్లగాలి వంటికి సోకి. అలా మాటి మాటికి నోరు తెరిచేసి రెండు కళ్ళు పెద్దవి చేసేకే నాకు మైండ్ అంతా అదో మాదిరిగా అయిపోతుంది. ఎందుకు ఇష్టం లేనిదే మీరు నాతో క్లోజ్గా ఉండాలని చూస్తారు? మౌనంగా ఉంటా క్షణానికి ఒకలా ఉంటున్నావు ఎందుకు? అది కూడా నా దగ్గర. కొంచెం కూడా నీ మనసుకు అనిపించడం లేదా నాకు ఒక మనసు అంటూ ఉందని? ప్రేమగా ఆమె చెంపపై చేయి వేసి అనిపిస్తుంది సీత. అతని గొంతు వణుకుతుంది. ఎందుకో అతనికే తెలీదు. మరి నన్ను వదిలేయొచ్చు కదా, నాకు నచ్చినట్టుగా బ్రతుకుతాను. ఎంతో ధైర్యం చేసి అడిగింది. అతను ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు. నీకు మాట చెప్పనా? ఆమె చెంపనిమురుతూ ఎంతో లాలనగా అన్నాడు అతను.
సీత, నేను వదిలేస్తే నువ్వు నిజంగా ఒంటరిదానివి అయిపోతావు. రామ్ గారు కోపం, బాధ అన్నీ ఎమోషన్ కలగలుపుకున్న ఫీలింగ్ చూసింది సీత. అవును సీత, అందుకే కదా అంటున్నాను, నేను నిన్ను వదిలేసినా సరే నీకే కష్టం వచ్చినా నీకు తోడుగా నీ భర్త ఉన్నాడన్న విషయం మర్చిపోకు. మీరేదో నాకు చెప్పాలని అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. ఎందుకు చెబితే నువ్వేం చేస్తావు? ఉఫ్ బాబోయ్, నాకు పిచ్చిలేస్తుంది రాంగారు. ఎందుకు మీరు తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు? నా తిక్కను నువ్వు అర్థం చేసుకోవాలి కానీ అసలు నన్ను వదలవు అంటూ ఒక్కసారిగా తను పైకి లేచి సీతని చైర్లో కూర్చోబెట్టి శౌర్య రెడీగా పెట్టిన షర్ట్ వేసుకొని మిర్రర్లో తన హెయిర్ సెట్ చేసుకుంటూ సీతను చూశాడు. ఏంటి? ఏం లేదు అంటూ పైకి లేచి బయటికి వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని ఎక్కడికి? బయటికి. ఎందుకు? షూటింగ్ చూస్తాను. అవసరం లేదు, కూర్చో అంటాడు. కూర్చొని ఏం చేయాలి? చెక్క భజన చేసుకో, పక్కకులే, నాకు టైం అవుతుందని రామ్ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తుంటే వెంటనే అతని చేతిని పట్టుకుంది సీత. ఏంటి సీత గారు నా చేయి పట్టుకున్నారు? ఎలా ఉంది చెయ్యి? నొప్పి తగ్గిందా? అబ్బో పర్లేదు, నీలో కూడా మానవత్వం ఉంది. అవును నాకుంది కానీ నీకే లేదు. రామ్ కోపంగా లుక్కిచ్చి నీ సంగతి ఇప్పుడు కాదే, షూటింగ్ అయ్యాక చెప్తాడు అని రామ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళాడు. లోపల చాలాసేపు ఉండి చిరాకు వచ్చి బయటికి వచ్చింది సీత. అందరూ షూటింగ్ చేస్తుంటే ఈయన అంత బాగా యాక్ట్ చేస్తారా, చూద్దాం అసలు ఎలా యాక్ట్ చేస్తారో అనుకుని ముందుకు వెళ్ళి ఎవరో తనను చూస్తున్నట్టు అనిపించడంతో వెనక్కి తిరిగింది సీత. రెండు చేతులు కట్టుకొని దూరంగా నిలబడి షూటింగ్ చూస్తున్న వందనను చూడగానే షాక్ అయింది సీత. అంతే, పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీరేంటి ఇక్కడ? చిన్న పని మీద బయటికి వెళ్ళాను, కారులో వస్తుండగా ఇక్కడ షూటింగ్ జరుగుతుందని చూడటానికి వచ్చా ఎంతో సౌమ్యంగా చెప్పిన వందనాని అలానే చూస్తూ ఉండిపోయింది సీత. సింపుల్గా ఉన్న పింక్ కలర్ పట్టు చీర, బ్లూ కలర్ జాకెట్, నుదుటిన చిన్న బొట్టు, చేతికి వాచ్, మరో చేతికి రెండు సన్నని గాజులు ముడేసుకొని ఎంతో అందంగా హుందాగా ఉన్న వందనం చూసి, ఎంత అందంగా ఉన్నారు ఆంటీ. ఏంటి? అవునాంటీ, మీరు చాలా అందంగా ఉన్నారు అంటుంది సీత అంటూ చిరుకోపంగా చూసింది వందన. నిజం ఆంటీ, మీ స్మైల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు తెలుసా, సేమ్ మీలానే మా రాక్షసుడు కూడా నవ్వితే బుగ్గ దగ్గర చిన్నగా సొట్టుపడుతుంది. చిన్న దగ్గర కూడా పైకి రాక్షసుడు కానీ మనిషి అందగాడే. సీత మాటలకి వందన షాక్గా చూసింది. ఏంటి నువ్వేనే రామ్ని పొగుడుతుంటే? నేను ఆయన్ని ఎందుకు పొగుడుతాను ఆంటీ, జస్ట్ చెప్తున్నా అంతే. మీ ఆయన మీ మాటలు వింటే బాధపడతాడు. నన్ను పెట్టే బాధ కంటే ఇదేం పెద్ద బాధ కాదులే. అయినా ఏంటంటే మీరు ఎప్పుడు రామ్నే సపోర్ట్ చేస్తారు?
వందన నవ్వుతూ, ఏమో మీ ఆయన్ని చూస్తుంటే నాకు మంచివాళ్ళనే అనిపిస్తుంది. అబ్బా, ప్రపంచంలో మా ఆయన మీకు శౌర్య అన్నయ్యకే మంచివాడు, మిగిలిన అందరికీ రాక్షసుడే. ఎందుకు మీ ఆయన అంటే నీకు ఇష్టం లేదు? ఇష్టం కాదా ఆంటీ, కోపం. సీత గొంతులో చేంజ్ వచ్చేసరికి వందన అలానే చూసింది. మళ్ళీ ఏమైంది సీత? ఏం లేదా ఆంటీ, మొన్నటి వరకు బావని చంపేస్తాను అనేవాడు, కానీ ఇప్పుడు అసలు అతని మాటల వెనుక అర్థం ఏంటో కూడా నాకు తెలియటం లేదు. ఏమైంది? ఎప్పుడు లేనిది నా ఫ్యామిలీ కోసం అడిగారు, అన్నీ చెప్పాను. అప్పటి నుంచి ఆయన తేడాగా మాట్లాడుతున్నారా ఆంటీ? మీకు తెలుసా ఆ మాటలు ఎలా ఉన్నాయంటే నాకు అస్సలు అర్థం కావటం లేదు. కానీ ఆయన చెప్పే మాటల వెనుక ఎన్నో అర్థాలు ఉన్నాయని అనిపిస్తుంది. నిజంగా రెండు రోజులు ఇక్కడే ఉంటే పిచ్చిదాన్ని అయిపోతానేమో అనిపిస్తుంది ఆంటీ. సీత చూస్తుంటే నాకు ఆయనకు విడాకులైన తర్వాత నా బ్రతుకు అంటూ సీత ఆగిపోయింది. ఆమె వందనాలతో తన బాధ పంచుకోవాలని చూస్తుంది, కానీ ఎందుకో ఆగిపోతుంది. సీత, అసలు నీ మనసులో ఏముంది? ఏం లేదా ఆంటీ, ఏమైనా ఉంటే మీకే చెప్తానంటూ చిన్నగా నవ్వింది. వందన కోపంగా చూసేసరికి నిజంగానే ఏం లేదా ఆంటీ అని వందన పక్కన నిలబడి షూటింగ్లో ఉన్న రాముని చూసింది సీత. సీన్కి సంబంధించి డైలాగ్ చెప్తున్న రామ్ తననే చూస్తున్న సీతను చూశాడు. సీత కోపంగా చూసి మొహం పక్కకు తిప్పుకొని, ఇప్పుడు చూసినందుకు నాకు మళ్ళీ క్లాస్ పీకుతాడేమో అనుకొని, ఆంటీ కూర్చుందామా ఆ అంటూ ఇద్దరు అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నారు. ఇంకేంటి సీత? ఏమున్నాయి ఆంటీ, అంతా మామూలే అని నవ్వుతూ చుట్టూ చూసింది. అప్పటికే రామ్ని తినేసేలా చూస్తున్న పూజను చూడగానే సీతకి ఆశ్చర్యం వేసింది. ఇది అసలు ఆడపిల్లేనా? ఎప్పుడు చూసినా ఆయన్ని తినేసేలా చూస్తుంది. ఏంటి సీత? ఏం లేదా ఆంటీ, చుప్పనాతి ముఖంది రామ్ గారితో మాట్లాడటానికి మళ్ళీ వచ్చింది. ఎవరు? అదిగో సౌరన్య పక్కన ఉంది కదా, ఆ అమ్మాయి పూజ రామ్ గారిని లవ్ చేస్తుంది. అంతేకాదు రామ్ గారు నేను విడిపోయాక ఆ పిల్ల ఆయన్ని పెళ్లి చేసుకుంటుందంట అని పూజను వందనానికి చూపించింది సీత. పూజను చూసిన వందన ప్రసాద్ మాటలు గుర్తు చేసుకుని ఆలోచిస్తూ, ప్రసాద్ కూతురన్న మాట ముందు దీనికి చెప్పాలి గుణపాఠం అనుకుని వందన కోపంగా పూజను చూసింది. పూజ మాత్రం రెప్ప వేయటం మర్చి రామ్నే చూస్తుంది. ఇంకా ఉంది.